ఇప్పుడు యేసయ్య మన కోసమే బలయ్యాడా, యావత్ ప్రజల కోసం బలయ్యాడా? మరి యావత్ ప్రజల కోసం బలైన సంగతి యావత్ ప్రజలకు అందించకపోతే మరి ఆయన సిలువ వ్యర్థమైద్ది కదా, ఆయన త్యాగం వ్యర్థమైద్ది కదా. ఈ మధ్యకాలంలో తల్లి సాక్ష్యం విన్నాను నేను. ఎలీజా అనే పేరు కలిగిన ఆమె దక్షిణాఫ్రికాకి మిషనరీగా వెళ్ళింది. భయంకరమైన మనుషుల మధ్యలోకి వెళ్ళి సేవ చేసి చాలా ఆత్మల్ని రక్షించింది. ఆమె ఎలా వెళ్ళిందో తెలుసా? ఒక దర్శనం చూసింది. ఆ దర్శనంలో దేవుని న్యాయపీఠం కనపడుతుంది, సింహాసనం. యేసయ్య కూర్చున్నాడు సింహాసనం మీద. ఆ సింహాసనం మీద కూర్చొని ఆయన వారితో మాట్లాడుతున్నాడు. వారు ఆయనతో అన్న మాట ఆమెకు వినపడింది. ఏమన్నారో తెలుసా? ప్రభువా, నీవు మా కొరకు చనిపోయావా? ప్రభువా, నీవు మా కొరకు, మా పాపముల కొరకు బలి అయి తిరిగి లేచావా? ఈ సంగతి మాకెవరూ చెప్పలేదయ్యా అన్న మాట వినపడిందట. మాకు చెప్పుంటే మేము నమ్ముకుందాం తండ్రి, మాకెవరూ చెప్పలేదయ్యా అని వారు గడగడ వణుకుతూ ఆయనకు సమాధానం చెప్తున్న దర్శనం కనపడింది. అప్పుడు ఇక కూర్చొని దుఃఖపట్ట మొదలుపెట్టింది. అమ్మో ప్రభువా, రేపు ఎంతమంది ఈ మాట అనబోతున్నారు? అయ్యా అయ్యా నేను ఊరుకోను ప్రభా, మాకెవరూ చెప్పలేదు అనే మాట నేను వాళ్ళని అననీయను ప్రభా. నేను పోతానయ్యా వాళ్ళ దగ్గరికి, నేను ప్రకటిస్తానయ్యా వాళ్ళకి నీ ప్రేమని, నేను చెబుతానయ్యా వాళ్ళకి నీ గురించి ప్రభువా అని. ఆ ఎన్ని సంవత్సరాలు బతికిందో తెలుసా? వంద సంవత్సరాలు బతికింది. వందేళ్ళు. ఎప్పుడైతే దర్శనం పొందిందో ఆ దర్శనం ప్రకారం వెళ్ళింది. తన జీవితం మొత్తం అనేక మందికి అక్కడ ఏ ప్రజలనైతే చూపించాడో ఆ ప్రజలందరికీ ప్రకటించడంలోనే వంద సంవత్సరాల జీవితం ఖర్చు పెట్టేసింది. ఆమె స్టోరీ దొరుకుతుంది, నెట్లో దొరుకుతుంది, చదువుకోండి. ఆ మాట చూడండి ఎంత బలంగా ఉందో. మాకెవరూ చెప్పలేదయ్యా అన్న మాట విని గుండె పగిలిపోయింది ఆమెకి.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మన చిలకలూరిపేట చిన్నోడు చెప్పినటువంటి ఒక చిలక కథ, ఈ కథను మీరు చూసి ఉన్నారు. ఈ కథను ఏమంటాడంటే, మోషేకు చెప్పాడు, అబ్రాహాముకు చెప్పాడు, యోసేపుకు చెప్పినోడు, పౌలుకు చెప్పినోడు, పేతురుకు చెప్పినోడు నీకు కూడా చెబుతాడు అన్నాడు. అలాగే ఒక ఆమెకు ఒక దేశానికి వెళ్ళింది. ఆ దేశంలో ఒక స్త్రీకి దర్శనం కనిపించిందంట. ఒక తల్లి సాక్ష్యం విన్నాడట. ఎలిజా అనే పేరు గల ఆమె దక్షిణ ఆఫ్రికాకు సేవకు వెళ్ళిందంట. భయంకరమైన మనుషుల మధ్యలోనికి వెళ్ళి చాలా ఆత్మలను కాపాడింది. ఆమె ఒక దర్శనమును చూసిందంట. ఆ దర్శనంలో దేవుని న్యాయపీఠం మీద కూర్చొని ఉన్నాడట. చూశారండి, ఈ కవిత్వాన్ని చెప్పుకుంటున్నాడు. ఈ చిలకలూరిపేట చిన్నోడు కవిత్వాన్ని చెప్పుకుంటున్నాడు. ప్రభువా, మీరు మా కొరకు చనిపోయారా, మా కొరకు బలి అయ్యారా, ఈ సంగతులు మాకు ఎవరు చెప్పలేదయ్యా. చూశారా అన్న మాట వినిపించిందంట. వారు గజ గజ వణుకుతో కనిపించే దర్శనంలో కనిపించిందంట. ఆమె ఇది చెబుతున్నాడు. ఒకవేళ కావాలంటే మీరు బైబిల్లో దొరకదు ఆ కథ, ఇంటర్నెట్లో దొరుకుద్ది. మీరు డౌన్లోడ్ చేసుకొని యూట్యూబ్లో చూడమని చెబుతున్నాడు. కావాలంటే బైబిల్లో దొరకవంట, ఇంటర్నెట్లలో చూసుకోవచ్చు. ఇవన్నీ ఇంటర్నెట్లో బోధలు, బైబిల్ బోధలు కాదు. ఒక ఆమెకు దర్శనము రావటము, కనపడటము, ఆఫ్రికా ఎలా ఎలమనటము, ఆమె న్యాయపీఠం చూడటం, ఇవన్నీ ఎక్కడ దొరికినాయి? ఈ పరిశుద్ధ గ్రంథంలో దొరకలేవి. గూగుల్ గూగుల్లోకి వెళ్ళి ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తే ఎలిజా అనే పేరు మీద దొరుకుతుంది. ఇప్పుడు మీకు ఈ బైబిల్ ఫిలాసఫరు ఆ విషయాన్ని చెప్పాడు. మీరు కూడా ఆ గూగుల్లోనికి వెళ్ళి అవన్నీ డౌన్లోడ్ చేసుకొని ఇక పెట్టుకొని యూజ్ చేయండి. ఇది ఆయన బోధ. సహోదరులారా, బైబిలు ఎప్పటికీ సత్యము. మనుషులందరూ కూడా అబద్ధికులు, కానీ దైవ గ్రంథము దేవుడు అందరికీ ఒకే మాట చెబుతాడు. మీకు అర్థమైందా? నీకొక మాట, నాకొక మాట, నీకొక సంఘము, నాకొక సంఘము, నీకొక అభిషేకము, నాకొక అభిషేకము, నీకొక చట్టము, నాకొక చట్టము, నీకొక పరలోకము, నాకొక పరలోకము, నీకొక విశ్వాసము, నాకొక విశ్వాసము, నీకొక బాప్తిసము, నాకొక బాప్తిసం, ఇలా చెప్పడు. దేవుడు అందరికీ ఒకే గ్రంథాన్ని ఇచ్చాడు క్రొత్త నిబంధనలో. కాకపోతే సమయము, సందర్భము, ఉద్దేశం అనేది అర్థం చేసుకోవాలి. ఒకవేళ ఆ స్త్రీకి దేవుడు దర్శనంలో కనిపించి ఆఫ్రికా ఎలమని చెబితే, బైబిల్లో ఉన్న స్త్రీలకు కూడా దేవుడు దర్శనంలో కనిపించి మీరు సువార్త ప్రకటించాలని చెప్పాలి. అంటే బైబిల్లో ఘనులు అనబడిన స్త్రీలకు దర్శనంలో కనిపించి సువార్త ప్రకటించమని చెప్పని దేవుడు ఏమకు చెప్పాడా?
చెప్పాడా? మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేని మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగి వచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. చూసారా, మగ్దలేని మరియకు దేవుడు దర్శనములో కనపడి, మగ్దలేని మరియా, నువ్వు యూదయ, సమరయ, గలిలయ ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించమని చెప్పలేదు. యేసు ప్రభువారు తల్లి అయినటువంటి మరియకు చెప్పలేదు. పీబీ అనబడినటువంటి ఆమెకు చెప్పలేదు. అకులయు ప్రిస్కిల్లయు అనబడిన వారికి కనపడి దర్శనంలో నువ్వు వెళ్ళి సువార్త ప్రకటించమని చెప్పలేదు. తబిత అనేటువంటి ఆమెకు చెప్పలేదు. ఇలా బైబిల్ గ్రంథములో స్త్రీలను దర్శనములో కనపడి నువ్వు సువార్త ప్రకటించమని ఏ స్త్రీకి దేవుడు చెప్పలేదు. సో ఆ బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి స్త్రీలకే చెప్పకుంటే ఈమెకు ఎలా చెబుతుందో మీరు అర్థం చేసుకోండి. అపోస్తుల కార్యము తొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో, మరియు యొప్పేలో తబితాను ఒక శిష్యురాలు ఉండెను, ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. పేతురు అందరిని వెలుపలకు పంపి మోకాలుని ప్రార్థన చేసి శవము వైపు తిరిగి తబిత లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూసి లేచి కూర్చుండెను. చూశారండి, ఇప్పుడు ఆమెకు చెప్పలేదు దర్శనంలో కనపడి, కానీ షాలేము రాజు అనబడినటువంటి వ్యక్తికి చెప్పాడని చెప్పుచున్నాడు. అలాగే ఫెర్షీసు కానీ, రూపు కానీ, పీబే కానీ ఇలా చాలామంది ఉన్నారు. వాళ్ళెవరికి దర్శనములు వచ్చి ఆ దర్శనంలో అమ్మ పీబే నువ్వు ఎల్లు సువార్త ప్రకటించమని చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదకొండో వచనంలో, స్త్రీలు మౌనముగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను. స్త్రీలు మౌనముగా ఉండవలసినదే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారం చేయుటకైనను ఆమెకు సెలవీయరు. ఇది బైబిల్ చెబుతుంది. ఒకవేళ దేవుడు అలా పంపాలనుకుంటే క్రొత్త నిబంధనలో అనేక మంది స్త్రీలు ఉన్నారు, వాళ్ళందరినీ పంపించి సువార్త చెప్పించేవాడు. మీకు అర్థమైందే? యేసు ప్రభు వారు కూడా పురుషులను వెంట పెట్టుకుని వెళ్ళాడు పరిచర్యకు. మోషే కూడా అహరోన్ని వెంట పెట్టుకొని, ఏలియా, ఎలీషా ఎలీషా గెహాజీ, సమూయేలు దగ్గర, ఇలా అందరూ కూడా పురుషులను వెంట పెట్టుకొని పరిచర్యకు వెళ్ళాడు. ఇది దేవుని యొక్క ధర్మం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో, స్త్రీలు సంఘంలో మౌనముగా ఉండవలెను, వారు లోబడి ఉండవలసినదే కానీ మాట్లాడుటకు వారికి సెలవు లేదు. ఇలాగు ధర్మశాస్త్రం చెప్పుచున్నది. వారేమైనాను నేర్చుకొన కోరిన ఎడల ఇంట తన భర్తలను అడగవలెను. సంఘంలో స్త్రీ మాట్లాడుట అవమానం. ఇది బైబిల్ చెబుతుంది. సంఘంలో స్త్రీ మౌనముగా ఉండాలి, ఆమె బోధించకూడదు అని బైబిల్ చెబితే, ఏదో ఒక స్త్రీకి దర్శనంలో కనిపించి నీ వెళ్ళి సువార్త ప్రకటించమని చెప్పాడట.
చూశారండి ఈ బైబిల్ తెలియనటువంటి వ్యక్తి. ఒకవేళ చెబితే దేవుడు క్రొత్త నిబంధనలు అనేక మంది స్త్రీలు ఉన్నప్పటికీ వారికి ఎవరికి చెప్పలేదు ఈ మాటలు. సో ఇదంతా కూడా అసత్యము. ఈ చిలకలూరిపేట చిన్నోడి చిలక కథలు మీరు విని మోసపోవద్దు. చివరికి చెప్పాడు, మీరు కావాలంటే ఎక్కడుందంటే ఇంటర్నెట్లో ఉందంట. అది ఇంటర్నెట్లో కావాలంటే చూసి తీసుకోమంటాడు. బైబిల్లో లేదట. ఎందుకంటే బైబిల్ బోధలు కాదు కాబట్టి, బైబిల్ బోధలు అయితే బైబిల్లో ఉంటాయి, ఇంటర్నెట్ బోధలు కాబట్టి అవి ఇంటర్నెట్లో దొరుకుతాయి. సో మీరు మీ చిన్నోడు చెప్పినటువంటి డౌన్లోడ్ చేసుకొని ఆ చిలక కథలు వినండి. మిమ్మల్ని బైబిల్ చదవకుండా మిమ్మల్ని నరకానికి తీసుకెళ్తున్నాడు ఈ చిన్నోడు. బేసిక్ బైబిల్ తెలియదు, ఏబిసిడీలు రానటువంటి వ్యక్తి అసత్యాన్ని బోధించి వేల మందిని మోసం చేస్తున్నాడు. అయ్యల్లారా, నేను అతన్ని విమర్శించట్లేదు. విమర్శించుట చేస్తున్నానని మీరు అనుకున్నారంటే మీరు పొరపాటు పడినట్టు. అతను చెప్పేటువంటి అసత్యమని బైబిల్ చెబుతుంది. నువ్వు బైబిల్ నమ్ముతావా, షాలేమురాజును నమ్ముతావా? మీరు చెప్పండి. మీరు అనుకున్నట్లే షాలేమురాజు గొప్పవాడా, బైబిల్ గొప్పదా? మీరు ఆలోచన చేయండి. షాలేమురాజు నిన్న మొన్న పుట్టాడు. బైబిలు బైబిల్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు వచ్చింది, ఎప్పటికీ బైబిల్ మారదు. మనమందరము చనిపోవాల్సిందే, కానీ దేవుని వాక్యము శాశ్వతంగా ఉంటుంది. ఈ శాశ్వతముగా ఉండే దేవుని వాక్యాన్ని వక్రీకరించి అసత్యాన్ని ప్రజలకు తెలియచేస్తున్నాడు. ఈ ప్రజలు ఏమంటారంటే, అయినా కూడా పర్వాలేదు, షాలేము రాజు చెప్పిందే నిజమంటారు. కానీ బైబిల్ను నమ్మనటువంటి గ్రుడ్డివారు. అయ్యలారా, సత్యము తెలుసుకోండి. లేఖనాలను లేఖనములను మీరు పరిశోధించాలని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. అందరికీ శుభాభివందనలు.